Welcome to N M L news channel. Encherla నియోజకవర్గం ఎంచర్ల మండలం తమ్మినాయుడుపేట గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంచర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సమన్వయకర్త గొర్రె కిరణ్ కుమార్ గారు ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన వైసీపీ ఎంచర్ల మండల పార్టీ అధ్యక్షులు బోరా సాయిరాం రెడ్డి.
జై జగన్, జై జగన్, జై కిరణ్, జై కిరణ్.
స్కీములు ఏమైనా వచ్చారు? ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వంలో ఏమి రాలేదు, తీస్తారు. మరి ఇలాంటి సందర్భ స్కీములు ఏమైనా వచ్చారు?
జగన్ వెయ్యి రూపాయలు కట్ చేశాడు, కానీ మేము రూపాయి కట్ చేయకుండా పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తామన్నారు, కానీ పదమూడు వేలు ఇచ్చారు. రైతు భరోసా అన్నారు,
రైతు భరోసా.
అన్నదాత సుఖీభవ అన్నారు, రైతులకు వేయలేదు. మీ మహిళలకి ఎంతమంది ఉంటే పదిహేను వేలు పదిహేను వేలు మహిళలు పదిహేను వేలు పదిహేను వేలు చెప్పుకెళ్ళారు. వచ్చే
చెప్పాడు, ప్రజలు నమ్మలేకపోయారు. ఆయన జగన్మోహన్ ఇచ్చిన ఇస్తూ అనేకం ఇస్తానన్నారు, కనీసం జగన్మోహన్ ఇచ్చినవి ఇవ్వట్లేదు. మీరు రెండు ప్రభుత్వాలు తేడా గుర్తించుకొని వైఎస్ఆర్సీపీని ఆదరించారు.